శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 89వ శ్లోకము. ఈ శ్లోకాన్ని dhanishta nakshatra 1వ పాదం మకర రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ nakshatra పాద సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. dhanishta nakshatra 1, 2 పాదాలు మకర రాశికి, 3, 4 పాదాలు కుంభరాశికి చెందుతాయి. dhanishta nakshatra అధిపతి కుజుడు, గణము రాక్షస గణము. శ్లోకము: సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధా సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధా సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధాః సప్తవాహనః అమూర్తిః అనఘః అచింత్యః భయకృత్ భయనాశనః. తాత్పర్యం: అనంత కిరణాలతో ప్రకాశించువాడు, అగ్ని రూపంలో 7 నాలుకలతో విరాజిల్లువాడు, సప్త జ్వాలలు గల అగ్నిహోత్ర స్వరూపుడు, 7 వాహనాలు గలవాడు, ఆకారం లేనివాడు, పాపరహితుడు లేక దుఃఖరహితుడు, తెలుసుకోవడానికి సాధ్యం కానివాడు, భయం గొల్పువాడు, ధర్మపరాయణుల భయాన్ని పోగొట్టువాడు శ్రీమన్నారాయణుడు.